ఖమ్మం బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న మతోన్మాద ఫాసిస్టు పద్మవ్యూహాన్ని బద్దలు కొట్టండి, ప్రగతిశీల సమాజ నిర్మాణానికి పోరాడండి. CPI ML mass line Telangana రాష్ట్ర కార్యదర్శి పోటు రంగారావు, ఇల్లందు మాజీ ఎమ్మెల్యే గుమ్మడి నరసయ్య. ఖమ్మం జిల్లా కేంద్రంలో ఘనంగా ప్రారంభమైన PDSU Telangana రాష్ట్ర 23వ మహాసభ జడ్పీ సెంటర్ నుండి భక్త రామదాసు కళాక్షేత్రం వరకు భారీ విద్యార్థి ర్యాలీ, బహిరంగ సభ. దేశంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం, ఆర్ఎస్ఎస్ సంఘ్ పరివార్ శక్తులు కలిసి దేశానికి బిగిస్తున్న కుల మతోన్మాద ఫాసిస్టు పద్మ వ్యూహాన్ని బద్దలు కొట్టి దేశాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత నేటి విద్యార్థి యువతపైనే ఉన్నదని CPI ML mass line రాష్ట్ర కార్యదర్శి పోటో రంగారావు అన్నారు. శుక్రవారం ఖమ్మం జిల్లా కేంద్రంలో ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం PDSU Telangana రాష్ట్ర 23వ మహాసభలు ఘనంగా ప్రారంభమైనవి. ఈ సందర్భంగా జడ్పీ సెంటర్ నుండి మయూరి సెంటర్ మీదుగా వేలాది మంది విద్యార్థులు బిగి పిడికిలి జెండాలు చేతపట్టి జీనా హైతో మర్నా సీకో కదం ఫర్ లడ్నా సీకో అని గర్జిస్తూ ఖమ్మం పుర వీధుల్లో భారీ విద్యార్థి ర్యాలీ నిర్వహించారు. అనంతరం భక్త రామదాసు క్షేత్రంలో PDSU Telangana రాష్ట్ర అధ్యక్షులు కాంపాటి పృథ్వీ అధ్యక్షతన విద్యార్థి బహిరంగ సభ జరిగింది. ఈ బహిరంగ సభలో CPI ML mass line రాష్ట్ర కార్యదర్శి పోటు రంగారావు, ఇల్లందు మాజీ ఎమ్మెల్యే గుమ్మడి నరసయ్య, మాస్ లైన్ ఖమ్మం జిల్లా కార్యదర్శి గోకినేపల్లి వెంకటేశ్వర్లు, PDSU మాజీ రాష్ట్ర అధ్యక్షులు ఆవుల అశోక్ కుమార్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అనిల్ సాయి బోలాలు ముఖ్య వక్తలుగా హాజరై మాట్లాడారు.